హైకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నామన్నారు BRS MLA Padi Kaushik Reddy. Speaker స్వతంత్రంగా వ్యవహరించిన అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేశారు. కాలయాపన చేయకుండా త్వరగా నిర్ణయం తీసుకోవాలన్నారు. ఖాళీ అయిన మూడు స్థానాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయన్నారు.
నాలుగు వారాల లోపల స్పీకర్ గారిని డిసిషన్ తీసుకోవాలని ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వడంని మేము స్వాగతిస్తూ ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే అసలు లెజిస్లేచర్, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్ ఈ మూడిట్లా ఒకరు ఒకరు ఇంటర్ ఇంటర్వ్యూన్ కాకుండా ఉంటే అద్భుతంగా ఉండేది. కానీ ఇవాళ మన లెజిస్లేచర్ బిహేవ్ చేసే తీరుని ఇవాళ జ్యుడిషియరీ ఇంటర్వ్యూ ఇంటర్వీన్ అయ్యే పరిస్థితికి తీసుకువచ్చిర్రు. కానీ ఇవాళైనా కూడా ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకోవాలి. ఈ నాలుగు వారాల లోపల ఖచ్చితంగా డిసిషన్ని తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
హైడ్రా.